హాయ్ అండి, అందరికీ నమస్కారం. Amantha's world అనే నా ఛానల్ని నా ఆరోగ్యరీత్యా 2 మంత్స్ అయితే ఆఫ్ చేసానండి. కానీ కొంతమంది సన్నిహితుల ప్రోత్సాహంతో మళ్ళీ ప్రారంభించాను. ఇంతకు ముందులాగే ఆదరిస్తారు, అభిమానిస్తారని కోరుకుంటున్నాను.
ఈరోజు మీకు ఆవకాయ పచ్చడి పక్కా కొలతలతో మీకు చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో నేను A to Z అంతా చూపిస్తాను. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఖచ్చితంగా చాలా టేస్ట్గా వస్తుంది పచ్చడి, చాలా ఈజీగా కూడా చేయగలుగుతారు. అది ఎలాగో మీకు చూపిస్తాను. నేను ఈ డబ్బాతో 4 డబ్బాలు తీసుకుంటున్నాను. 4 అంటే ఇప్పుడు నేను 25 కాయలు తీసుకున్నాను. 25 కాయలకి 4 డబ్బాలు దీంతో అయ్యాయి. 4 మరి మేము తక్కువ కాయలు తీసుకుంటే ఎలా అని అనుకోవచ్చు. దాని సైజుకు తగ్గట్టుగా తీసుకోవాలి. ఒక 10 కాయలు తీసుకున్నారనుకోండి, చిన్న స్టీల్ డబ్బా తీసుకోండి, లేదా గిన్నె అయినా తీసుకోవచ్చు. కానీ అది పైనుంచి కింద వరకు ఒకే వెడల్పు కానీ పొడవు కానీ ఒకే విధంగా ఉండాలి. లోపల కిందేమో సన్నగాను పైన లావుగాను అలా ఉండకూడదు, కొలత తేడా వస్తుంది. కాబట్టి పైనుంచి కింద వరకు ఈక్వల్గా ఉన్న డబ్బా కానీ గిన్నె కానీ తీసుకొని చెయ్యండి. నేనైతే చిన్న రసాలు తీసుకున్నానండి. ఇది పచ్చడి పీచు పీచుగా చాలా బాగుంటుంది. ఇదిగో చూడండి, నేను చూపిస్తున్నాను. దీంతో 4 డబ్బాలు వేసుకుంటున్నాను.
మామిడికాయ ముక్కలను ఒక అరగంట పాటు ఎండలో పెట్టుకుంటే కనుక దాని చెమ్మంతా లాగేస్తుంది, పొడిగా ఉంటాయి. వాటితో పాటు ఉప్పు, మెంతులు, ఆవాలు కూడా ఒక 2 గంటలు పెట్టుకోవాలి.
4 డబ్బాలు తీసుకున్నాం కదా ముక్కలు, 4 డబ్బాలకి మనం ఆయిల్ కలుపుకోవాలి. ఇది కొంచెం ఆయిల్ వేసుకొని కలిపేసి ఉంచుకోవాలన్నమాట. ఇది కలిపేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం కొలతలు చూద్దాం. నేను 4 డబ్బాలకి ఒక డబ్బా మొత్తం కారం తీసుకున్నాను. ఈ కారం నేను 3 మ్యాంగోస్ కారం తీసుకున్నాను. చూడండి, నాకైతే కిలో ప్యాకెట్ పట్టింది ఒక డబ్బాకి. తర్వాత ఇదే డబ్బాతో మనం ఆవుపిండి కూడా దీనికి ఈక్వల్గా తీసుకోవాలి. కొంచెం తక్కువైనా ఏం కాదు, ఈక్వల్గా ఉంటే బాగుంటుంది. కాదు మాకు కొంచెం తక్కువే కావాలి, ఎక్కువ ఆవుపిండి అంటే ఘాటు ఎక్కువ అవుతుంది అనుకున్న వాళ్ళు తక్కువే వేసుకోవచ్చు కొంచెం.
నేను ఆవుపిండి మిక్సీ పెట్టానండి, కానీ అది సరిపోక నేను మళ్ళీ షాప్లో తెప్పించి కొంచెం కలిపాను.
ఇది కూడా మనకి ఆవుపిండి ఇప్పుడు అమ్ముతున్నారండి చేసి, అది తీసుకొని వేసుకోవచ్చు. నేను ఇలా వేసుకున్నాను ఒక డబ్బా ఆవుపిండి.
మెంతిపిండి ఎక్కువ వేయట్లేదండి, ఒక 4 స్పూన్సే వేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ మెంతులు విడిగా వేసుకోవచ్చు. మెంతులు చూడండి, నా గుప్పెడితో గుప్పెడు తీసుకున్నాను. ఎక్కువ వేసుకున్న చేదు వస్తుంది. పసుపు ఒక 2 స్పూన్స్ వేసుకున్నా. పసుపు వేయకపోతే మళ్ళీ బూజు పడుతుంది పచ్చడి, కాబట్టి పసుపు వేసుకోవాలి. నేను పావు కిలో అంటే 250 గ్రామ్స్ కదా, అందులో 150 గ్రామ్స్ వెల్లుల్లి తీసుకున్నాను. వెల్లుల్లిపాయ అంటే ఇవి పైన తొక్క తీయకుండా మనం పైన కింద తోక కట్ చేసుకుంటే సరిపోతుంది. అది మంచిగా ఊరుతాయి అన్నమాట. అలా అయితే టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత 100 గ్రామ్స్ నేను ఇలా బరక బరక కచ్చపచ్చ చేసుకున్నాను, మిక్సీ చేసుకున్నా. ఆయిల్ ఆవకాయ అనగానే ఆయిల్ చాలా ముఖ్యమండి. నువ్వుల నూనె వేసుకోవచ్చు, పల్లీల ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఈ మెషిన్ దగ్గరికి వచ్చాను, మిల్లు దగ్గరికి. ఇక్కడ ఆయిల్ తీసుకున్నాను.
ఇది పట్టించిన ఆయిల్ అండి, ఇది ప్యూర్ ఆయిల్ కాబట్టి ఇదైతే బాగుంటుంది అని చెప్పి నేను ఇది తీసుకొచ్చాను. ఇది 2 లీటర్స్. ఆ 2 లీటర్స్ ఇందులో వేసుకుంటున్నాము. ఇంకా తక్కువ అయితే నాకు తెలుసు ఇంకొక హాఫ్ లీటర్ 1 లీటర్ వరకు ఆయిల్ పడుతుంది. అది మనం 3 రోజుల తర్వాత పచ్చడి చూసినట్లయితే మనకి ఎంత ఆయిల్ వేయాలనేది తెలుస్తుంది. ఇప్పుడు మాత్రం నేను 2 లీటర్స్ అయితే వేసేస్తున్నాను. ఉప్పు కూడా వేసుకోవాలండి. ఈ ఉప్పు నేను, ఇది కళ్ళుప్పు, దొడ్డుప్పు అని కూడా అంటారు. ఇది ఎండబెట్టేసి బాగా ఒక 3 అవర్స్ ఎండబెట్టేసా. అది బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇది కూడా మనం కొలత ప్రకారమే తీసుకోవచ్చు. నేనైతే ముప్పావు వంతు తీసుకుంటున్నాను, ఎందుకంటే మొత్తం ఫుల్ అయితే ఉప్పు ఎక్కువ అవుతుంది. అంటే పచ్చడికి ఉప్పు ఎక్కువే ఉండొచ్చు, కానీ మరీ ఎక్కువ ఉంటే బాగుండదు. మనం ఒకవేళ తక్కువ అయితే కనుక మూడో రోజునే మనము అది చూసి వేసుకోవచ్చు. కాబట్టి నేను ముప్పావు వంతు సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోవాలి, ఇవన్నీ కలిసేలా.
కలిపేసుకున్నాం కదా, ఈ కలుపుకున్న దాన్ని చూడండి, మనకి 4 డబ్బాలకి ఇది 2.5 వస్తే మనకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. గ్రేవీగా అది మంచిగా పచ్చడికి ఈక్వల్గా ఉంటుంది. చూడండి, నేను కొలిసి చూపిస్తాను. ముక్కలు మనకి మనం దీనికి ఈక్వల్గా తీసుకోలేదు, పైకే తీసుకున్నాం కాబట్టి ఈక్వల్గా తీసుకుంటే 2 డబ్బాలకి సరిపోతుంది. కానీ ఫుల్గా తీసుకున్నాం కాబట్టి 2.5 ఉండాలి. చూడండి, ఇది హాఫ్ వచ్చింది, కరెక్ట్గా వచ్చిందనమాట. చూడండి, ముక్కలన్నీ నానే వరకు నేను ఆయిల్ కలుపుకున్నాను. ఇవి ఇలా పెట్టేసి ఇప్పుడు మనం కొలతలు చూద్దాం. ఇది నాకు ఇది చిన్నగా ఉండడం వల్ల సరిపోలేదండి, నేను అందువల్ల పెద్ద దాంట్లోనే వేసేసి కలిపేస్తున్నాను. బాగా ముక్క పట్టేలాగా మనం ఇది కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ వేసేసుకోవాలి. మనం నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు. అసలు నువ్వుల నూనె వేసేవారు, కానీ పల్లి ఆయిల్ వేరుశనగ నూనె కూడా చాలా కమ్మగా ఉంటుంది, పచ్చడి బాగుంటుంది. కాబట్టి నేను 2 ఇయర్స్ నుంచి వేరుశనగ నూనెతోనే కలుపుతున్నాను. మనకి ఆయిల్ మంచిగా ఉంటేనే అది పచ్చడి డ్రై అయిపోకుండా ఉంటుంది. సంవత్సరం అంతా ఆయిల్ ఎక్కువ ఉండేలా చూసుకోవాలి, అప్పుడే పచ్చడి బాగుంటుంది. ఉప్పు అయితే కొంచెం ఎక్కువే ఉండేలా చూసుకోవాలండి. నాకు బీపీ ఉంది, ఉప్పు ఎక్కువ తినకూడదు అనుకున్న వాళ్ళు అసలు ఆవకాయ పచ్చడే తినకూడదు. తక్కువ వేస్తే కనుక ఖచ్చితంగా బూజు పట్టేస్తుంది, పాడైపోద్ది. ఎక్కువ వేసుకోవాలి సాల్ట్ అయితే, అప్పుడే నిలువ ఉంటుంది. చూడండి, ఇప్పుడు కరెక్ట్గా ముక్కలు సరిపోయింది, కరెక్ట్గా సరిపోయింది. కానీ మనం ఇంకా ఈ ఆయిల్ కూడా వేసుకుందాం.
3 డేస్ అయ్యే వరకు మంచిగా ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. మనం కలిపేటప్పుడు తడి లేకుండా చూసుకోవాలి. మనం కలిపే గిన్నెలు కానీ తర్వాత చెయ్యి కానీ అసలు తడి అనేది ఉండకూడదు. చూడండి, నేను మొత్తం బాగా కలిపి పెట్టేసుకున్నాను. బాగా ముక్కలు పట్టేలాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు మనము జాడీ ఉంటే జాడీలో కానీ, లేదంటే ఇలాగ మంచి ప్లాస్టిక్ డబ్బాలో కానీ పెట్టేసుకోవచ్చు. ఇది నా దగ్గర జాడీ పెద్ద జాడీ లేదండి, అందువల్ల నేను తర్వాత పెట్టుకున్నాను. ప్రస్తుతానికి ఇందులో వేస్తున్నాను. అది కూడా సరిపోదు, రెండింట్లో అయితే వేసుకోవాల్సిందే. మళ్ళీ ఇంకొకసారి మీకు కొలతలు చెప్తున్నాను. నేను తీసుకున్నది 25 కాయలు తీసుకున్నాను. అంటే మన సైజును, ఆ కాయల సైజుని బట్టి నేను మీడియం సైజు తీసుకున్నాను. కానీ నాకు చాలా ఎక్కువే అయ్యాయి అవి పెద్దగా ఉండడం వల్ల. దానికైతే 2 లీటర్లు ఆయిల్ తీసుకున్నాను. తర్వాత ఒక 2 kgs కారపొడి అయితే పట్టింది, 3 మ్యాంగోస్ ఒక డబ్బా. అంటే అది కూడా సేమ్ ఈక్వల్గా కారంతో పాటే వేసుకోవాలి. ఏంటి, ఆవపిండి. ఆవపిండి అంటే ఆవకాయ అంటేనే ఆవ కలిపి చేస్తారు కాబట్టి ఆవకాయ అంటారు. కాబట్టి ఆవపిండి కూడా ఎక్కువ ఉంటే బాగుంటుంది. మెంతిపిండి అయితే ఒక గుప్పెడు మెంతిపిండి, మళ్ళీ మెంతులు విడిగా వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి. ఇదిగోండి, నాకు ఒక డబ్బా అయ్యింది. ఇంకా ఇంకొక డబ్బా అవుతుంది, ఇంకో దాంట్లో కూడా తీసి పెడతా. ఈరోజు నేను ఆవకాయ కలిపి మూడో రోజు అండి. నేను చెప్పాను కదా, 3 రోజుల తర్వాత మూత తీసి చూద్దాము, అప్పుడు ఏదైనా అవసరమైతే అప్పుడు అది కలుపుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పాను కదా, చూద్దాము. ఇక చూడండి ఆయిల్, కానీ ఇంకా లీటర్ ఆయిల్ పడుతుంది ఇందులో. 1 కిలో ఆయిల్ అయితే వేసుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది. తర్వాత మనం పెట్టే గరిటె అది ఎటువంటి తడి లేకుండా పెట్టి కలపాలి. ఇదైతే వుడ్డిది. చూడండి, మంచిగా కారం ఉప్పు అన్నీ. ఇప్పటికైతే ఆయిల్ కరెక్ట్గా ఉందండి, కానీ ఇంకా వేసుకుంటే మంచిది. ఎప్పుడు ఆవకాయ మునుగుండేలా చూసుకోవాలి.
ఇదిగో నేనైతే ఉప్పు చూస్తాను.
పులుపుకి తగినట్లుగా ఉప్పు, కారం, ఆవపిండి అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. కానీ ఆయిల్ మాత్రం నేను ఇంకా కలుపుకోవాలి. ఇంకా కలుపుకుంటేనే అది పచ్చడి ఇంకా బాగుంటుంది. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ప్లీజ్. Thank you.